స్వప్న అయితే నీ నోరు మూసుకుని ఉంటావా లేదా అని చెప్పి రుద్రాన్ని అడ్డగిస్తుంది. దాంతో నందగోపాల్ లేచి నిలబడ్డ తర్వాత ఎక్కడికి పోయావరా, నువ్వు కట్టాల్సిన డబ్బు మా అందరితో కట్టించి మా ఆస్తులన్నీ హరించేయటానికి ఎంత ప్లాన్ వేశావరా అని చెప్పేసేసి రాజ్ మాట్లాడుతూ ఉండేసరికి ఇక నందగోపాల్ అయితే అసలు ఇందులో నా తప్పే ఉందో చెప్పండి, నేనేం చేశానో చెప్పండి అంటాడు. ఇంకా మాట్లాడుతున్నావా, ఏం చేశానని అడుగుతున్నావా, సిగ్గులేదా నీకు, మా డబ్బంతా తినేసిన వాడివి మళ్ళీ ఈ మాటలు ఎలా మాట్లాడుతున్నావు అని చెప్పేసేసి అనగానే, నేను తిన్నానా, నా దగ్గర ఎక్కడుంది మీ డబ్బు, మీ డబ్బంతా ఉన్నది ఎక్కడో తెలుసా, అనామిక దగ్గర అని చెప్పని అంటాడు. అనామికకి ఈ డబ్బుకి ఏంటి సంబంధం అంటే, అనామిక మా కంపెనీలో సామంత్ని వన్ ఆఫ్ the పార్ట్నర్ని చేసి సామంత్ గారిని తన గుప్పెట్లో పెట్టుకుని ఇప్పుడు కంపెనీని ఆడిస్తూ డబ్బు మొత్తం వాళ్ళ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసుకున్నారు. ఇదంతా మీకు తెలియదు, నేనే ఈ డబ్బంతా ఇవ్వకుండా అటు ఇటు తిరుగుతున్నాను అని చెప్పి మీరు అనుకుంటున్నారంటే చచ్చిపోయినట్టు నాటకం ఆడింది నువ్వే కదరా, నువ్వు చచ్చిపోయావని ఒక డెత్ సర్టిఫికెట్ కూడా ఇవ్వకుండా అడ్డంగా దొరికిపోయాడు ఆ ఎస్ఐ, వాడిని తీసుకొచ్చావా అప్పు అంటే, ఇదిగో బావా తీసుకొచ్చాను అని చెప్పి ఎస్ఐని కూడా లోపల నుంచో పెట్టేసరికి ఇక అప్పుడు బ్యాంక్ వాళ్ళు ఎస్ఐతో మాట్లాడి జరిగింది తెలుసుకుని కావాలని నందగోపాల్ని చనిపోయినట్టుగా నాటకం ఆడించి పది లక్షల కోసం ఇదంతా చేశాడు అని చెప్పి తెలుసుకోవడంతో ఇక క్షమించండి సీతారామయ్య గారు అని చెప్పి బ్యాంక్ వాళ్ళు కుటుంబంలో అందరికీ కూడా క్షమాపణలు చెప్పేసి అక్కడి నుంచి వెళ్తూ వెళ్తూ అప్పుతోటి వీడిని మాకు అప్పగించండి మేడం అని చెప్పి చెప్తారు. అలాగే సార్ మీరు వెళ్ళండి అని చెప్పేసి కానిస్టేబుల్స్ వీడిని తీసుకెళ్ళి లోపలేయండి అని చెప్పి పంపించేస్తుంది. ఇక ఇంట్లో వాళ్ళంతా ఊపిరి పీల్చుకుంటారు. రుద్రాణి అయితే అమ్మా రోడ్డు మీద అడుక్కు తినే పరిస్థితి వస్తుందేమోనని చెప్పి చాలా భయపడ్డాను, నేను నా కొడుకు వెళ్ళి రోడ్డు మీద కూర్చోవాల్సి వస్తుందని చెప్పి ఎంతలా అడలిపోయి చచ్చాను అని అంటూ ఉంటే ధాన్యలక్ష్మి మొత్తానికి చావు తప్పి కన్ను లొట్టపోయిందనమాట. కొంచెం ఉంటే ఆస్తి మొత్తం హరించుకుపోయేది, పోనీలే ఏ భగవంతుడు అడ్డుకున్నాడు అని చెప్పని అంటే ఏ భగవంతుడు అడ్డుకోలేదు అత్తయ్య, ధాన్యలక్ష్మి గారు మా చెల్లెలు అడ్డుకుంది, మా చెల్లెలే కనుక పూనుకోకపోతే వాడు దొరికేవాడు కాదు, ఈ వంద కోట్ల అప్పు వాడు వచ్చి కట్టేవాడు కాదు, మనకి నిలువ నీడ లేకుండా నిలబడాల్సిన పరిస్థితిని ఆ భగవంతుడు కల్పించాడు అనుకోవటం కంటే ఈ నందగోపాల్ గారు కల్పించాడు, వాడిని తీసుకొచ్చి మా చెల్లెలు కాపాడింది అంటుంది స్వప్న. ఆ నిజమేలే కాపాడింది అని చెప్పి ధాన్యలక్ష్మి అంటే, ఏమే మంచిని మంచని కూడా ఒప్పుకోవా, నాకు తెలియక అడుగుతున్నాను అంటాడు ప్రకాశం. ఏం చేయమంటారు ఒప్పుకొని, ఆ ఏం చేయమంటారు ఒప్పుకొని, ఇప్పుడు ఆస్తి పంపకాలు చేయమనండి, మళ్ళీ ఇలాంటి పరిస్థితి వస్తే అని చెప్పని అంటూ ఉంటే ఇంకా ఆపుతావా అనగానే ధాన్యలక్ష్మి అన్నది కూడా కరెక్టేరా, ఎవరి ఆస్తి వాళ్ళకి పంపకాలు చేసేయటమే మంచిది అని సీతారామయ్య అంటూ ఉండగా ఇక అపర్ణ వద్దు మావయ్య అలాంటి ఆలోచన చేయకండి అని అంటూ ఉంటే, సరే ఇదంతా కాదు, ఇంతకీ ఇది అంతటి జరగడానికి కారణమైన అప్పుని ఎవరు అప్రిషియేట్ చేయట్లేదు అంటూ కళ్యాణ్ వస్తాడు. అప్పుని అప్రిషియేట్ చేయటానికి అప్పు ఏమైనా బయటమ్మాయా ఏంటి, ఈ ఇంటి కోడలే కదా అంటుంది ధాన్యలక్ష్మి. అంటే మొత్తానికి అప్పుని కోడలుగా ఒప్పుకున్నావా ధాన్యలక్ష్మి అని చెప్పి అపర్ణ అంటే, ఎందుకు ఒప్పుకున్న అక్క, వంద కోట్ల ఆస్తిని కాపాడింది, ఈరోజు అందరం ఇలా నిలబడ్డామంటే కారణం నా కోడలే. నా కోడలే కనుక లేకపోతే వాడిని తీసుకొచ్చేవాళ్ళు ఉండేవాళ్ళు కాదు, మన ఆస్తి మొత్తం హరించుకుపోయేది అని చెప్పని అనగానే మొత్తానికి అప్పుని కోడలుగా ఒప్పుకుంది ధాన్యలక్ష్మి అంటాడు ప్రకాశం. ఇక దాంతో అందరూ కూడా చాలా హ్యాపీగా ఉంటారు. ఇక ఇక్కడ నందగోపాల్ని జైల్లో వేసిన అప్పు పట్టుకుని గట్టిగా వాయించేసరికి అసలు కథ మొత్తం చెప్పుకొచ్చి జరిగిందని మొత్తానికి కారణం అనామిక అని చెప్పి బయట పెడతాడు. అలా బయట పెట్టేసరికి ఇక అప్పు, దొరికావు అనామిక, నీకు ఎలా బుద్ధి చెప్పాలా అని చెప్పి ఎంతగానో వెయిట్ చేస్తున్నాను, సూపర్గా దొరికావు, ఇంకిప్పుడు ఎందుకు వదులుతాను నిన్ను, నీకు ఎలా ఇవ్వాలో అలా ఇస్తాను, వెయిట్ అని చెప్పేసేసి ఇక అప్పు అయితే అనామిక దగ్గరికి బయలుదేరుతుంది. అలా బయలుదేరి నందగోపాల్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ని రికార్డ్ చేసుకుని వెళ్ళి అక్కడ నందగోపాల్ని అరెస్ట్ చే సారీ అప్పుని అనామికని అరెస్ట్ చేస్తుంది. అనామిక ఆ వీడియో చూసి ఈ దరిద్రుడు మొత్తం చెప్పేసినట్టున్నాడు అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. కంగారు పడుతున్నటువంటి అనామికకు నువ్వెంతలా ఆలోచించినా నీకు ఏ విధంగా కూడా ఉపయోగం ఉండదు. ఎందుకో చెప్పనా? కేవలం ఒకే ఒక విషయం నేను క్లియర్గా క్లారిటీగా చెప్పగలను. అదేంటి అంటే నువ్వు అర్జెంటుగా వచ్చి జైల్లో కూర్చోటం, అప్రూవర్గా మారి డబ్బు మొత్తాన్ని తీసుకొచ్చి బ్యాంక్ వాళ్ళకి కట్టడం. లేకపోతే మేం కాదు, బ్యాంక్ వాళ్ళు ఊరుకోరు. బ్యాంక్స్ దిగినాయి అంటే ఎలా ఉంటుందో తెలుసు కదా, ఇక్కడ ఉండదు, మొత్తం అంతా సెంట్రల్ జైలే అని చెప్పని అంటుంది ఇక అప్పు అనామికతోటి. అనామిక చచ్చినట్టు నిజం మొత్తం ఒప్పుకుని డబ్బంతా కూడా సామంత్ అకౌంట్లో ఉంది అని చెప్పడంతో సామంత్ ఇక చచ్చినట్టు ఆ డబ్బు మొత్తాన్ని కూడా బ్యాంక్ వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేస్తాడు. దాంతో ఇక దుగ్గిరాల వాళ్ళు వాళ్ళ యొక్క షూరిటీని కూడా వెనక్కి తీసుకోవడంతో బ్యాంక్ వాళ్ళు నందగోపాల్ దగ్గర నుంచి హండ్రెడ్ క్రోర్స్ రికవరీ చేసుకుని చిట్ ఫండ్ కంపెనీకి సీల్ వేసేస్తారు. ఇక చిట్ ఫండ్ కంపెనీ క్లోజ్ అయిపోవడంతో సామంత్ అయితే గోల గోల పెడుతూ ఉంటాడు. ఏమైంది, ఎందుకు అలా గొడవ పెడుతున్నావు అంటే నా డబ్బంతా తీసుకెళ్ళి ఆ చిట్ ఫండ్ కంపెనీలో పెట్టించావు, ఆ వంద కోట్లు ఇప్పుడు బ్యాంక్ వాళ్ళు తన్నుకుపోయారు, ఇప్పుడు నేను పెట్టిన డబ్బు పాతి కోట్లు ఎక్కడ, ఏం చేయమంటావు ఇప్పుడు నన్ను అంటూ ఉంటే, పోనీ జియా ఏమైంది, పాతి కోట్ల కోసం బాధపడుతున్నావు, అక్కడ వంద కోట్లుంది, తీసుకొచ్చుకోవాలి మనం, దుగ్గిరాల ఇంట్లో ఉన్న డబ్బుని ఎలా అయినా మనం తినాలి అనగానే ఇక సామంత్కి చాలా కోపం వస్తుంది. నువ్వేదంటే అది, దానికి నేను సరే అని చెప్పని అంటూ ముందుకు నడుస్తున్నాను. కారణం ఏంటో తెలుసా, ఎప్పటికైనా స్వరాజ్ గ్రూప్ నాది కాకపోతుందా అనేటటువంటి ఆశతోటి ఆలోచనతోటి. కానీ ఇప్పుడు నువ్వు చెప్తున్న మాటలు వింటూ ఉంటే నేను పూర్తిగా ఆరిపోతానని నాకు అర్థమైంది. కేవలం నీ కగ పక్ష తీ కక్ష తీర్చుకోవడానికి పగ తీర్చుకోవడానికి మాత్రమే నువ్వు నన్ను ఉపయోగించుకుంటున్నావు అనే విషయం క్లియర్గా తెలిసిపోయింది. సో ఇక నీకు నమస్కారం, నీతో నాకు అవ్వదు, కాబట్టి దయచేసి ఇక ఈ విషయాల్లోకి అస్సలు రాకు అని చెప్పేసి చెప్తాడు సామంత్. అంటూ ఇక అనామికని వదిలేసి సామంత్ వెళ్ళిపోతాడు. అనామిక అయితే డబ్బు రికవరీ అయిపోయింది కాబట్టి ఇక మాకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు అనుకుంటే అప్పు వదలకుండా అనామిక మీద చీటింగ్ కేసు, ఇంకా వేరే వేరే కేసులన్నీ కూడా పెట్టేస్తుంది. ఏ ఏంటే కక్ష తీర్చుకోవడం కోసం నీ అధికారాన్ని ఉపయోగించుకుంటావా, నా మీద కేసులు బనాయిస్తావా అంటూ ఉంటుంది. ఎస్ బనాయిస్తాను, ఏ నువ్వు చేయలా, నువ్వు చేసిన మోసమే నీకు చేసేసరికి తట్టుకోలేకపోతున్నావా అనామిక అని చెప్పనని ఇక అనామికని లోపలేస్తుంది అప్పు. కోర్టులో ప్రొడ్యూస్ చేసి ప్రతి కేసు నిరూపితమయ్యేలా చేసి అనామికని జైలుకు పంపిస్తుంది. అలా పంపించడంతో ఒక్కసారిగా ఇక అనామిక, నేను పోయి పోయి ఈ పొట్టిదాంతో పెట్టుకున్నాను, అట్నుంచి కళ్యాణ్ని తన్నుకుపోయింది, ఇటు నుంచి జాబ్ తెచ్చుకుని నన్ను ఈ చెరసాల్లో పడేసింది, దీన్ని మాత్రం వదిలే ప్రసక్తే లేదు అనుకుంటూ ఉంటుంది అనామిక. కానీ అప్పు మాత్రం ఒకటే అంటుంది, జీవితంలో నువ్వు బయటికి రాకుండా ఏం చేయగలను అదంతా చేస్తాను, నా జీవితం మొత్తంలో నా సర్వీస్ మొత్తంలో నేను చేసే ఫ్రాడ్ ఇదొక్కటే అయి ఉంటుంది, అది కూడా నీలాంటి ఫ్రాడ్ని జైల్లో పెట్టించటం తప్పే కాదు కాబట్టి నేను ఇది చేసి మరీ ఖచ్చితంగా నేను జైల్లోనే ఉంచుతాను అని చెప్పని అంటుంది. దాంతో ఇక అనామిక షాక్ అయిపోతుంది. ఈ విధంగా మొత్తానికి ధాన్యలక్ష్మి అయితే అప్పుని కోడలుగా ఒప్పుకోవటం, ఇక అప్పు ఏమో సామంత్ దగ్గరున్న డబ్బు మొత్తాన్ని రికవరీ చేయించి బ్యాంక్ వాళ్ళకు అప్పగించటం, దుగ్గిరాల వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ ఆస్తులన్నింటినీ కాపాడుకోవడం జరిగిపోతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేసేయడం అస్సలు మర్చిపోకండి.